హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, అందరూ బాగుండాలని యోగానంద శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడున్నామంటే పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలో సుందిల్ల గ్రామంలో ఉన్న యోగానంద శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంకి అయితే వచ్చాము. ఈ ఆలయం 13వ శతాబ్దానికి చెందిన ఆలయం. ఈ ఆలయం అప్పుడు కాకతీయులు అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. స్వామివారి గురించి, స్వామివారి మహిమల గురించి, ఇక్కడ ఆలయ విశేషాల గురించి మనం ముందు వెళ్ళాక స్వామివారి దర్శనం తర్వాత తెలుసుకుందామండి. వెళ్దాం పదండి. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా చాలా మహిమాన్వితమైన ఆలయం ఈ ఆలయం. మిస్ అవ్వకుండా చూడండి, రండి.
ఇక్కడ ఈ ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో గోదావరి నది అయితే ఉంటుందండి. చాలామంది భక్తులు గోదావరి నదిలో స్నానం ఆచరించి ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే వస్తారు. ఇక్కడ వాహనాల పూజలు కూడా జరుగుతాయండి. ఇప్పుడు లోపలికి వెళ్ళాక ధ్వజస్తంభం మనకు ముందుగా దర్శనమిస్తుంది. ఇక్కడ స్వామివారు రమ్మంటేనే మనం వస్తామని చెప్పాం కదా. నిజంగా అండి, మనం ఈ ఆలయానికి రావాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే, స్వామివారి మీద భక్తి ఉంటేనే వస్తామట. లేకపోతే ఏదో కారణం చేత ఆగిపోతామట, లేకపోతే స్పృహ తప్పి పడిపోతామట అండి. అంత అంత పవర్ఫుల్ ఇక్కడ స్వామివారు.
ఏం చెప్తాడు? ఇక్కడ చాలా మంది భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే నోముకుంటారు. చూద్దాం రండి. ఈ హాల్లోనే చేస్తారండి పూజలు.
ఇప్పుడు లోపలికి వెళ్ళాక స్వామివారి దర్శనం తర్వాత మనమైతే స్వామివారి వివరాల గురించి అర్చకుల మాటల్లో అయితే తెలుసుకుందాం. ఇక్కడ పూర్వం ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసినప్పుడు స్వామివారి కోసం స్వామివారు ఇక్కడ ఆలయం నిర్మించుకున్నారట అండి. తర్వాత ఈ ఆలయాన్ని కాకతీయులు అయితే నిర్మించారు. ఇప్పుడు మనకు ముందుగా లక్ష్మీదేవి అయితే దర్శించుకుందాం. ఇక్కడ అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు వీళ్ళు. స్వామివారు యోగాసనంలో మనకు దర్శనమిస్తారు. ఇప్పుడు చూద్దాం పదండి స్వామివారిని. నిజంగా సాక్షాత్తు నరసింహస్వామి యోగాసనంలో ఉంటారు. ఇక్కడ యోగ ముద్రలో ఇట్లా కూర్చున్నట్టు, నిజంగా కూర్చున్నట్టే ఉన్నారు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే నేను ఈ ఆలయం దర్శించుకున్నాను అని అయితే నేను భావించాను అండి.
నమస్కారం అండి. ఈ ఆలయ చరిత్ర, పురాతన విషయాలు కొంచెం చెప్పగలరా?
ఇది పెద్దపల్లి జిల్లా రామగిరి మండల్ గోదావరి కనికి 6 కిలోమీటర్ల దూరంలో గోదావరి తీరంన సుందిల్లా అనే గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి వెలిచాడు. కాకపోతే ఆయనని యోగానంద స్వామి అని పిలుస్తారు. అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు కనుక అప్పటి నుండి లక్ష్మీ నరసింహస్వామి అయినాడు. ఎట్లా అనంటే ఇది దక్షిణాభిముఖంగా ఉంటుంది స్వామి ఆలయం.
ఆ దక్షిణంగా ఎట్లా వెలిచాడు అని అంటే ఉత్తరముఖంగా హిరణ్యకశ్యపుణ్ణి చంపి ఉత్తరముఖంగా పోయే ఆ స్వామిని వెనుక నుండి ప్రహ్లాదుడు పిలువగానే మళ్ళా పిల్లానికి ఏ ఆపద వచ్చిందో అని చెప్పి ఇట్లా తిరిగి అట్లానే వెలిచాడు అని చెప్తారు. అందుకే యోగముద్రలో ఉన్నాడు స్వామి. స్వామి ఇసుకరాతితోని కూడిన విగ్రహం అది. ఓవైపు ఎరుపు రంగు ఉంటుంది, ఓవైపు నలుపు రంగు ఉంటుంది. ఆ ఎరుపు రంగు ఎందుకు అని అంటే హిరణ్యకశ్యపుణ్ణి చంపేటప్పుడు రెండు చేతులు ఎందుకు రా నిన్ను చంపడానికి వ్యర్థం చేసుకోవడం అని చెప్పి ఎడమ చేత వాడి పొట్టలో వేసి చీరుతాడు.
చేస్తారు.
అందుకే వాడి నెత్తురంతా ఎడమ వైపు పడి ఎరుపు రంగులో ఉంటుంది, ఇంకా కుడివైపు మొత్తం నలుపు రంగులో ఉంటుంది.
ఓకే.
ఇదే విశిష్టత ఇక్కడ. ఇక్కడ ఎట్లా అంటే గ్రహ బాధలు ఉన్న వాళ్ళు, ఆరోగ్యరీత్యా మంచిగా లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు వచ్చి ఇక్కడ నిద్ర చేసి ఆయన కరుణ వల్ల ఆయన ప్రసాదం తీర్థం ఇస్తాడు. ఇచ్చి మీ పని అయిపోయింది బిడ్డ, మీరు వెళ్ళొచ్చు అని చెప్తారు.
ఇక్కడ వసతులు అవన్నీ ఉంటాయండి మరి? నిద్ర అయ్యే వసతులు అవన్నీ ఉంటాయి.
ఉన్నాయి, వసతులు ఉన్నాయి.
ఆలయంగా బ్రహ్మోత్సవాలు ఏమైనా ప్రత్యేక పూజలు ఏమైనా ఉన్నాయా?
జనవరి 4 నుండి సంక్రాంతి ముందు జనవరి 4 నుండి 11 వరకు భజన సప్తాహం అని చెప్పి అదొకటి. వారం రోజులు రాత్రి పగలు అనకుండా భజన, అన్నదానం ఉంటుంది ఆ వారం రోజులు.
ఓకే.
మళ్ళీ రెండోది స్వామివారి కళ్యాణం, బ్రహ్మోత్సవాలు హోలీ పండుగ అప్పుడు ఉంటుంది.
అది ఎప్పుడండి? ఒక్కరోజు, 3 రోజులు.
3 రోజులు ఉంటుంది. హోలీ పండుగ కంటే 2 రోజుల ముందు మొదలవుతుంది, హోలీ పండుగతో లాస్ట్ అవుతుంది. మూడోది ఉగాది. ఆ ఒక్క రోజే ఉగాది జాతర ఉంటుంది,
రోజు జాతర ఉంటుంది.
ఆ ఒక్క రోజు. మళ్ళీ ఇంకోటి స్వామివారి జయంతి వైశాఖ మాసంలో 5వ నెలలో వస్తుంది.
నిజంగా.
ఆ జయంతి ఉత్సవాలు కూడా జయంతి కంటే ముందు 21 రోజు మాలధారణ కూడా ఉంటుంది స్వామివారు.
ఓకే,
జయంతి తెల్లారి పూర్ణాహుతితోనే మాల విరమణ, అన్నదానం అదంతా ఉంటుంది.
చాలా సంతోషం మీ ఆలయం.
తెలుసుకున్నారు కదా ఇక్కడ అర్చకుల మాటల్లో స్వామివారు అది హిరణ్యకశిపుణ్ణి చంపి ఉత్తర వైపుకు వెళ్తుండగా ఇక్కడ భక్త ప్రహ్లాదుడు స్వామివారు పిలిచారట అండి. అప్పుడు మళ్ళా పిల్లవాడికి ఏ ఆపద వచ్చిందా అని వెనక్కి తిరిగి చూసి స్వామివారు అక్కడే వెలిచారట. అక్కడ హిరణ్యకశిపుని చంపుతుండగా నీకు రెండు చేతులు ఎందుకు, ఒక చేయి అయితే చాలు అని స్వామివారు ఇట్లా తీస్తుండగా రక్తం పడుతుంది కదా, ఎడమ సైడ్ ఎర్రగా ఉంటుంది, కుడివైపు నల్లగా ఉంటుంది. ఇక్కడ చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్. సంతానానికి కానీ ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ నిద్ర చేయడానికి కూడా మనకు అన్ని సవలతులు ఉన్నాయండి. చాలా మంది అయితే నిద్ర చేయొచ్చు. నిద్రలో స్వామివారు కనిపించి ప్రసాదం అయితే ఇస్తారట అండి. వాళ్ళకు 100% సంతానం అయిందట ఇక్కడికి వచ్చిన వారికి. తప్పకుండా రండి ఈ ఆలయానికి. నిజంగా చెప్పాలంటే మనం ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఈ ఆలయాన్ని చేరుకుంటామట. ఎందుకంటే ఇక్కడ నిత్యం వచ్చే అర్చకులు కూడా ఒక్కొక్కసారి దారి తప్పిపోతారట అండి. అంత పవర్ఫుల్ టెంపుల్, అంత మహమాన్వితమైన ఆలయం. చాలా చాలా నిజంగా ఈ స్వామివారిని దర్శనం చేసుకున్నందుకు మీకు కూడా ఈ వీడియోలు చూపించినందుకు నేనైతే చాలా సంతోషంగా ఉన్నానండి. అంత మహమాన్వితమైన ఆలయం ఈ ఆలయం, తప్పకుండా దర్శించండి. మన వీడియోలో కనుక ఏమన్నా చిన్న చిన్న తప్పులు కనుక ఉన్నట్టయితే మన్నించి క్షమించండి. మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకైతే వస్తాను. ఉంటానండి, బాయ్.